Champion ట్రోఫీని హోస్టింగ్ చేయడానికి ఐసీసీ నుండి అప్రూవల్ రావడానికి పాకిస్తాన్ కు నాలుగు నెలల సమయమే పట్టింది భయ్యా. అలాగే ఛాంపియన్ ట్రోఫీ కోసం స్టేడియం ని కూల్చి మరీ కట్టడానికి నాలుగు వారాల సమయమే పట్టింది. ఇంత చేసిన పాకిస్తాన్ కు ఛాంపియన్ ట్రోఫీ నుండి నిష్క్రమించడానికి కూడా కేవలం నాలుగు రోజుల సమయం మాత్రమే పట్టింది.
చ
మార్చి పంతొమ్మిదో తేదీన స్టార్ట్ చేసి మార్చి ఇరవై మూడో తేదీన పాకిస్తాన్ టీం ఛాంపియన్ ట్రోఫీ నుండి నిష్క్రమించింది.
మా
ఇదిలా ఉంటే టీమిండియాతో సెమీఫైనల్ ఆడేందుకు ఆస్ట్రేలియా అండ్ సౌత్ ఆఫ్రికా రెండు టీంలు దుబాయ్ కి వచ్చాయి. ఛాంపియన్ ట్రోఫీని హోస్ట్ చేస్తున్నది పాకిస్తానా లేదా ఇండియానా అంటూ పాకిస్తాన్ వాళ్ళకి డౌట్ వచ్చేలా అయిపోయింది.
ద
నిన్న ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన సెమీఫైనల్ మ్యాచ్ లో మన టీమిండియా విజయం సాధించడంతో ఆస్ట్రేలియాపై రివెంజ్ తీసుకోవడమే కాకుండా పాకిస్తాన్ కి కూడా షాక్ ఇచ్చినట్టు అయింది. పాపం హోస్టింగ్ చేస్తున్న పాకిస్తాన్ వాళ్ళు ఛాంపియన్ ట్రోఫీ నుండి అవుట్ అయినా ఫైనల్ మ్యాచ్ అయినా పాకిస్తాన్ లో జరుగుతుందిలే అని అనుకున్నారు.
చ ఫైవ్ చ
ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ ని నిర్వహించేందుకు కరాచీ స్టేడియం ని కూల్చి మరీ పునర్నిర్మించారు. ఇక ఫైనల్ కి సంబంధించిన అన్ని ఏర్పాట్లని కూడా ఎప్పటి నుండో రెడీ చేసుకుని పెట్టుకున్నారు. అయితే నిన్న జరిగిన మ్యాచ్ లో టీమిండియా ఓడిపోవాలని ఎన్నో మొక్కులు కూడా మొక్కారు కావచ్చు. బట్ పాకిస్తాన్ అఫీషియల్ ఫాదర్ అయిన టీమిండియా పాకిస్తాన్ ఆశలన్నీ ఆవిరి చేస్తూ ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. ఇక ఇంకేముంది, ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ దుబాయ్ లో ఫిక్స్ అయిపోయింది. అయితే ఇప్పుడు పీసీబీ ఐసీసీకి మరో లేఖ రాసినట్లు వార్తలు వస్తున్నాయి. ఆ లేఖలో ఏం రాసింది అంటే ఫైనల్ మ్యాచ్ ఒక్కటైనా పాకిస్తాన్ లో జరిగేలా చూడమని, హోస్టింగ్ చేస్తున్న కంట్రీకి కనీస గౌరవం ఇవ్వాలి అని రిక్వెస్ట్ రూపంలో లేఖ రాసినట్లు తెలుస్తుంది. బట్ ఆల్రెడీ బీసీసీఐ పాకిస్తాన్ వెళ్ళనంటూ ఛాంపియన్ ట్రోఫీకి ముందే జరిగిన చర్చల్లో తేల్చి చెప్పింది. దీంతో పాకిస్తాన్ ఫ్యాన్స్ అందరూ చాలా ఆగ్రహంగా ఉన్నారు. బీసీసీఐకి అనుకూలంగా ఐసీసీ ఉన్నప్పుడు ఈ మాత్రం దానికి మాకు హోస్టింగ్ ఇవ్వటం ఎందుకు అంటూ పాకిస్తాన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అండ్ న్యూస్ ఛానల్లో చాలా గోలగోల చేస్తున్నారు భయ్యా.